మమ్మీ! నాని నిద్రలోంచి ఉలికిపాటుగా లేచాడు. గత వైభవాన్ని చాటి చెప్పే విశాల భవంతిలో ఓ పడకగదిలో నిశ్శబ్దంగా బయట చీకటిని చూస్తున్న హిమాని ఒక్క ఉదుటున ఆరేళ్ల కొడుకుని చేరి అమాంతం ఒడిలోకి తీసుకుంది. భయం వేస్తోంది మమ్మీ. నాని వణికిపోతున్నాడు, ఏ పాడుకలో నిద్ర చెరిపినట్టు. నేనున్నానుగా. హిమానీ వాక్యం ఇంకా పూర్తి కానేలేదు. మరి డాడీ లేరుగా? ఎందుకు లేరు? ఆమె గొంతు వణికింది. అరుగో అక్కడ. చీకటి నిండిన కారిడార్లో మసకగా కనిపిస్తోన్న భర్త మహర్షిని చూస్తూ అంది. అక్కడ్నా? ఇక్కడ లేరుగా, బ్యాడ్ డాడీ. తప్పమ్మా, మీ డాడీ మంచి డాడీ. ఉట్టుట్టిదే. బొంగుమూతి పెట్టి అమ్మకి మరింత హత్తుకుపోయాడు. నిజం నాన్న. తమ ఇద్దరి మధ్య అగాధాన్ని నాని గుర్తుపట్టేశాడన్న గిల్టీనెస్తో నాని కళ్ళలోకి చూడలేకపోయింది. మీ డాడీ దేవుడు. ప్రామిస్. ఇంకా నివృత్తి కానట్టు అనుమానంగానే చేయి చాచాడు. ఆమె కళ్ళ నుంచి జలజల నీళ్లు రాలాయి. నాని, నాని, నా చిట్టి తండ్రి, ఏమని చెప్పన్రా? మీ నాన్న పురుషుల్లో పుణ్యపురుషుడని నీకెలా బోధపరచను? నేను మింగాల్సిన గరళాన్ని తను గొంతులో దాచుకున్నందుకు ఆదిశంకరుడు అననా? నా బ్రతుకునే పూదోటగా మార్చిన నీ తండ్రి గుబాళింపునే కాక నా ముళ్ళని గుండెల్లో గుచ్చుకుని నిర్వేదంగా నిలబడినందుకు తాత్వికుడు అన్నా. బెడ్లైట్ కాంతిలో తన వైపే కళ్ళు చిట్లించి చూస్తున్న నానికి కన్నీళ్లు కనిపించకుండా జాగ్రత్త పడింది. ఆ పల్లెలోని లోగిలిలో కొడుకును హత్తుకుని గుండె లోగిళ్లలో శిథిలమైన స్మృతుల కలసాన్ని మననం చేసుకుంటూ నిశ్శబ్దంగా ఉండిపోయింది చాలాసేపు. ఆకాశంలో ఓ తీతువు ఆర్తనాదం. భీతిగా తల్లి ఒడిలో మరింతగా ఒదిగిపోయాడు నాని. భయం లేదమ్మా. Bad daddy. దుఃఖం ముంచుకొస్తున్నట్టు వెక్కిపడ్డాడు. డాడీ బ్యాడ్ డాడీ, లేకపోతే రేపు నా బర్త్డే అయినప్పుడు నన్ను ఎత్తుకోకుండా అక్కడ ఎందుకు నిలబడ్డారు? రొప్పుతూ నిలదీశాడు తల్లిని. దూరంగా డానీని తరుముతున్న ప్రజల కేకలు అస్పష్టంగా వినిపిస్తుంటే మహర్షి నిర్లిప్తంగా చూస్తున్నాడు దట్టంగా అలుముకున్న చీకట్లోంచి. భయవిహ్వలత నిండిన గాలి ప్రేతాత్మల గోలను మోసుకొస్తున్నట్టు అతడిని తాకుతున్న చలనం లేదతడిలో. ఏమండి? నెమ్మదిగా తల తిప్పాడు. పడుకోలేదా? అడిగాడు యథాలాపంగా భార్యను చూస్తూ. మీరు నిద్రపోరా? మృదువుగా అన్నాడు. నువ్వెళ్ళి పడుకో. అదే అతనిలోని ఆ సాత్వికతే ఆమె భరించలేంది, ఆమెకు భరింప శక్యం కాందీను. నేను మీకు కనిపించినంతకాలం మీరు ప్రశాంతంగా ఉండలేరు కదూ? దుఃఖాన్ని పంటి బిగున ఆపే ప్రయత్నం చేస్తుందామె. హిమాని, సాధ్యమైనంత త్వరగా మీ జీవితంలోంచి వెళ్ళిపోతాను. నా కోసం కాకపోయినా నాని కోసమైనా మీరు. పడుకో హిమాని, అనవసరంగా మనసు పాడు చేసుకోకు. ఏమండి? నెమ్మదిగా అతన్ని సమీపించింది. నన్ను మీరు నమ్మడం లేదు కదూ? గుండె సెగలకి కరిగే మంచు ముద్దల్లా ఉన్నాయి ఆమె నేత్రాలు.
ఇది నన్ను అడగాల్సిన ప్రశ్న కాదు హిమాని. ఏడేళ్ల దాంపత్య జీవితం మంది. నేనేంటి అంది నాకు నేనుగా నీకు పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదనుకుంటాను. మరెందుకు నన్ను అనుమానిస్తున్నారు? అనుమానిస్తోంది నిన్ను కాదు హిమాని, నా చుట్టూ ఉన్న పరిస్థితుల్ని. కొద్దిపాటి ఉద్వేగం అతడి గొంతులో. చెప్పు హిమా. నిన్ను త్రికరణశుద్ధిగా ప్రేమించడమే నేను చేసిన నేరమా? భర్తగా నీ మనసు శరీరం నాకు మాత్రమే పరిమితం కావాలని నేను అనుకోవడం అన్యాయమా? అంటే నేను నన్ను మాట్లాడని హిమాని, నిప్పు లేకుండా పొగరాదన్న సిద్ధాంతంతో నిన్ను హింసపరిచేటంత హీనుణ్ణి కాదు నేను. నేను పుట్టి పెరిగిన వాతావరణం నన్ను సంస్కారవంతుడిగానే తీర్చిదిద్దింది. కానీ ఇన్నాళ్ళు నిన్ను శంకించే స్థాయికి దిగజార్చలేదు. కానీ కానీ ఇప్పుడు నాకు జవాబు కావాలి. నువ్వు నిర్దోషివని నమ్ముతూ అడుగుతున్నాను. కనీసం ఆ స్థితికి దోహదం చేసిన పరిస్థితుల గురించి చెప్పు, సంతృప్తి పడతాను. హిమాని కళ్ళు ధారాపాతంగా వర్షిస్తున్నాయి. మొహం కనిపించని ఒక మగాడి కౌగిలిలో తను నలిగిపోతున్నట్టున్న ఫోటోలు ఆమె కళ్ల ముందు కదిలాయి. అపురూపమైన తన దాంపత్య జీవితంలో అనుకోని విఘాతాల్ని సృష్టిస్తున్న ఎన్నో సంఘటనల పరాకాష్ట, ఫోటోలతో బ్లాక్ మెయిలింగ్. కానీ కానీ తనకు తెలీదే ఆ ఫోటో ఎవరు తీశారు, ఎప్పుడు తీశారు, తనకు హత్తుకుపోయున్న ఆ వ్యక్తి ఎవరు అన్నది తన ఊహకు సైతం అందనిదే. ఏం చెప్పగలదు, ఏమని సమర్థించుకోగలదు? వాస్తవం చెబితే చాలు సంతృప్తి పడతాను అని అతను అభయమిచ్చినా చెప్పలేని తన స్థితికి ఆమె కుమిలిపోతోంది. హిమా! మహర్షి గొంతులో కోటి కంఠాల ఆత్మీయత. పసిపిల్లలా తనను లాలించే వేళ ఆర్ద్రంగా అతను పిలిచే పద్ధతది. ఎన్నో తుఫాన్లు సైతం బలంగా నిలదొక్కునే వటవృక్షం అతి చిన్నదైన కుమ్మరి పురుగులు తొలిచేస్తే నేల కూలుతుంది. నా దాంపత్య జీవితాన్ని కూల్చుకోవడానికి ఈ సంఘటన కారణం కాకూడదు. నాకు కావలసింది నిజాయితీ. తప్పునైనా నిజాయితీగా అంగీకరించడం. నిర్భయంగా నువ్వు చెప్పగలిగితే చాలు. పూర్వం జరిగిన చాలా సంఘటనలు సైతం మర్చిపోతాను. అనుమానించే మగాళ్ల జాబితాలో చేరకుండా నిన్ను మరింత అభిమానంగా చూసుకునే భర్తనవుతాను. కానీ నాకే తెలియని ప్రశ్నకి జవాబు నేనేం చెప్పగలనండి? భోరుమంది దుఃఖాన్ని ఇక నిగ్రహించుకోలేనట్టు. ఓదార్చాలి అనేమో ఒక్కడుగు ముందుకేసిన మహర్షి టక్కున ఆగాడు నాని కంఠం వినిపించడంతో. Bad daddy! ఎప్పుడొచ్చాడో, ఎంతసేపట్నుంచి వారిని గమనిస్తున్నాడో. నీళ్లు నిండిన కళ్లతో రెప్పలు ఆర్చకుండా చూస్తున్నాడు ద్వారం దగ్గర నిలబడ్డ నాని. మామూలు స్థితికి రావడానికి అరక్షణం పట్టింది మహర్షికి. How are you my son? నానిని ఎత్తుకుని చెంపపై ముద్దు పెట్టుకోబోతుంటే బ్యాడ్ డాడీ అంటూ రెట్టిస్తూ చేతులతో తండ్రి ముఖాన్ని నెట్టేశాడు.
మమ్మీని ఏడిపిస్తున్నావుగా. సారీ. ఇంకా బ్యాడ్ డాడీవే. Very very sorry. Good daddy. తండ్రి చెంపలపై ముద్దు పెట్టుకున్నాడు. కాండక్ట్ సర్టిఫికెట్ తిరగరాసినట్టుగా, డాడీ తెల్లారితే నా పుట్టినరోజుగా. ఓ Nani, my sonny, many happy returns of the day. Nani మొహాన్ని ముద్దులతో ముంచేస్తూ, కమాన్ చెప్పు, ఏం కావాలి అడిగాడు. డానీ. అదిరిపడ్డాడు మహర్షి. నో, అది అది కుదరదు. చిన్న డానీ డాడీ, అమ్మకి అన్నయ్య లేడు, పోలీస్ అంకుల్. నా బర్త్డేకి బహుమతిగా చిన్న డానీని తీసుకొస్తానన్నాడుగా. తేరుకున్న మహర్షి, నిజమే, రేపు తీసుకొస్తాడేమో, కానీ దాని పేరు డానీ కాదు, మరోటి మరోటి ఆలోచిద్దాం అన్నాడు. ఓ మృత్యువుగా మారిన డానీ గురించి నాని మాట్లాడడం ఇష్టం లేనట్టుగా. మమ్మీ. కొడుకు ఆక్రందంతో ఉలిక్కిపడి నిద్రలేచింది హిమాని. ఇంకా తెల్లవారలేదు. కిటికీ అవతల మృత్యుగహ్వరంలా నోరు తెరిచిన చీకటి. నాని వణికిపోతున్నాడు విపరీతంగా. కళ్ళు దెయ్యం పట్టినట్లు బిత్తరగా చూస్తుంటే ఉద్వేగంగా నానిని దగ్గరకు తీసుకోబోయిన హిమాని కంగారుగా చేతిని వెనక్కి లాక్కుంది. జ్వరం వచ్చినట్టు ఒళ్ళు సలసలా కాగిపోతోంది. మహర్షి ఇంకా నిద్రపోలేదన్న సూచనగా పక్క గదిలో లైటు వెలుగుతూనే ఉంది. ఒక్క అరక్షణం పాటు భర్త దగ్గరకు వెళ్ళి చెప్పాలనిపించింది. కానీ అశాంతితో నలిగిపోతున్న అతడికి నాని విషయం వెంటనే చెప్పడానికి మనస్కరించక ఆగిపోయింది. బీరువాలో ఉన్న క్రోసిన్ సిరప్ రెండు స్పూన్స్ తాగించింది. మమ్మీ నెమ్మదిగా పిలిచాడు నాని. మరేమో అంకుల్ రేపు నాకు చిన్న కుక్కపిల్లని తెస్తాడుగా. నేను డాడీ అంత పెద్దయ్యేసరికి ఆ చిన్నపిల్ల డానీ అంత పెద్దదవుతుందిగా. ఆ నాని చెంపల్ని నిమురుతూ అలజడిగా చూస్తూనే వింటోంది. రాత్రి భర్తతో జరిగిన సంభాషణ ఆమె మర్చిపోలేదింకా. మరి డాడీ ఆ కుక్కపిల్లకి డానీ అని పేరు పెడదామంటే కసురుకున్నాడేంటి? బ్యాడ్ డాడీ కదూ? కాదమ్మా, డానీయే బ్యాడ్. ఎందుకని? ఎందుకంటే దానికి జబ్బొచ్చిందిగా. వస్తే చూడ్డానికి అందరూ భయపడుతున్నారుగా. జబ్బొస్తే భయపడితే మరి నన్ను చూసి నువ్వు భయపడడం లేదుగా. అది కాదమ్మా, నిజానికి ఆ క్షణంలో డానీ గురించి మాట్లాడడం ఆమెకిష్టం లేదు. కానీ నాని ఓ పట్టాన విడిచిపెట్టడని ఆమెకు తెలుసు. అందుకే క్లుప్తంగా ముగించాలని, నీకు చిన్న జ్వరం, డానీకి పెద్ద జ్వరం అంది హిమాని. పెద్ద జ్వరం అంటే పిచ్చి జ్వరమా? డానీ పిచ్చిదానిగా మారిందని తెలిసిన నాని ఉత్సుకతగా అడిగాడు. ఆ, జ్వరం వస్తే కరుస్తుందా? కాదు, చంపేస్తుంది కూడా. ఉట్టుటికే. నిజం నాని, అందుకే డానీ కనిపించినా ఇంతకు ముందులా దగ్గరకు వెళ్ళకూడదు.
నీకు తెలీదు మమ్మీ, అది నాకు ఫ్రెండ్గా నన్ను చంపదు. నాని కంగారుగా అతడి పెదవుల్ని మూసింది. నిజం మమ్మీ, అందుకేగా నిన్న వదిలిపెట్టింది. ఏంటి? భయవిహ్వరాలైపోయింది. డానీ, డానీని నువ్వు కలిసావా? ఎక్కడ చూసావు? చూసాకేమైంది? రెట్టించింది త్రొట్టుపాటుతో. మరేమో ఏదో చెప్పబోయిన నాని ఆగిపోయాడు. చెబితే మమ్మీ ఏడుస్తుందేమో అన్న భయంతో. చెప్పరా? సరిగ్గా అదే సమయంలో పక్కగదిలో ఫోన్ రింగ్ అవడం మొదలైంది. హిమానీ గుండెల్లో దడ. ఆ వేళలో ఫోన్ రింగ్ అవుతున్నందుకు కాదు, ఈ మధ్య పట్టపగలు సైతం ఫోన్లో మాట్లాడే సాహసం చేయలేకపోతోంది. Yes speaking. అలాగా, బయలుదేరుతున్నా. అస్పష్టంగా వినిపిస్తోంది మహర్షి కంఠం. మరో రెండు నిమిషాల్లో ద్వారం తెరిచిన చప్పుడు. మాట మాత్రం చెప్పకుండా తెల్లవారకుండానే హడావిడిగా బయలుదేరిన భర్తను చేరుకుంది వడిగా. భయపడుతూనే అడిగింది, ఏంటి ఈ వేళలో ఎక్కడికి బయలుదేరారు? కారిడార్లో ఒక క్షణం నిలబడిన మహర్షి నెమ్మదిగా చెప్పాడు. బ్యాంకులో దోపిడీ జరిగిందట. మా రీజనల్ మేనేజర్ ఫోన్ చేశాడు. నానిని తయారు చేసుంచు, వీలైనంత త్వరగా వస్తాను. అనూహ్యమైన సంఘటనల పరంపరతో విసిగిపోయిన హిమాని భర్త చెప్పింది విని పెద్దగా అలజడి చెందలేదు. నెమ్మదిగా గదిలోకొచ్చింది. డాడీ తిట్టారా? ఆమెనే తదేకంగా చూస్తూ అడిగాడు. డానీ కోసం వెళ్ళారా? ఉక్రోషంతో ఊగిపోయిందామె. డానీ డానీ అది తప్ప మరో మాట లేదట్రా. ఆ రాక్షసి గురించి మాట్లాడతావేం? బ్యాడ్ మమ్మీ, అది రాక్షసి కాదు, మంచి డానీ. కాదురా, కనబడితే కరుస్తుంది. కరిస్తే ఏమవుతుంది? పిచ్చి పడుతుంది. లేదు, ఉట్టి జ్వరమే వస్తుంది. అది కాదురా. ఆమె అసహనంగా మరేదో చెప్పబోతుంటే, నిజం మమ్మీ, నాకు ఉట్టి జ్వరమే వచ్చిందిగా, చంపుతుందంటావు, కానీ నన్ను చంపలేదు. నెమ్మదిగా వచ్చి కాలును పళ్లతో కరిచి మళ్ళీ నా మొహం చూసి మంచి ఫ్రెండ్ను కాబట్టి వదిలి వెళ్ళిపోయింది గడగడా చెప్పేశాడు ఉక్రోషంగా. ఏంటి? పిచ్చిదాన్లా చూసింది హిమాని. తను విన్నది నిజం కాకూడదు అన్నంత త్రొట్టుపాటుతో నాని పైజామాని పక్కకు జరిపింది. మోకాలిపై డానీ ఘాట్లు స్పష్టంగా. ఒరేయ్, దుఃఖోద్విగ్నతతో నలిగిపోతూ ఇంత ఇంత జరిగినా ఎందుకు దాచావురా? ఒక్కగానొక్క బిడ్డవే, నీకేమన్నా జరిగితే నేనేం కావాలరా? నిన్ను చూడకుండా ఒక క్షణమైనా ఉండలేని డాడీ ఏమైపోతారా? ప్రాణం తీయకుండా అది వదిలిపెట్టింది అంటే ఏ దేవుడ్రా నన్ను కడుపు కోత నుంచి కాపాడింది? ఆక్రోశిస్తున్నట్టుగా అంది. అది కాదు మమ్మీ. నాని కళ్ళు చెమ్మగిల్లాయి. పిచ్చి వెదవా, నిన్న జరిగితే ఎంతవరకు ఎందుకు చెప్పలేదు? డాడీ మరేమో నిన్ను తిడతారని. ఆ మాత్రం ఆప్యాయతకే తట్టుకోలేని హిమాని నానిని కావలించుకుని వెక్కి వెక్కి ఏడ్చింది.
అమ్మ మీద ఇంతటి ప్రేమను మూటగట్టుకున్న నా చిన్ని నాని ఎన్ని జన్మల తపస్సుతో నీకు తల్లిని కాగలిగినా నేను జన్మ జన్మకు నీ తండ్రిలాంటి భర్త కోసం, నీలాంటి బిడ్డ కోసం తపస్సు చేస్తూనే ఉంటాను. త్రుటిలో ప్రాణగండం తప్పించుకున్న నా వరాల తండ్రి, మేమిద్దరం ఒకటైతే మా పాలిట వరంలా అరుదించావు. ఒక్కటిగా ఉన్న మేం విడిపోయినా నీ ఒక్కడి కోసమే బ్రతికేటంత అనుభూతుల్ని మిగిల్చావు. ఎంత ఘోరం జరిగేది తండ్రి, ఎంతటి కడుపు కోత రగిలేది. ఆమె లేచింది ఉన్మాదిలా. వెంటనే నానికి ట్రీట్మెంట్ ఇప్పించాలి. డానీ మూలంగా సరాసరి ప్రాణగండం తప్పినా రేపు రాబోయే ర్యాబిస్ నుంచి నానిని కాపాడుకోవాలి. భర్త గుర్తుకొచ్చాడు. ఒక్క క్షణం ముందు చెప్పినా భర్తకు తను తెలియపరిచుండేది. క్షణక్షణము ఆమెలో టెన్షన్ ఉధృతం కాగా పక్క గదిలోకి పరిగెత్తుకుని వెళ్ళింది. టౌన్లోని బ్యాంకుకి రింగ్ చేసింది. ఒకటి రెండు మూడు సుమారు ఇరవై సార్లు ప్రయత్నించింది. ఎంగేజ్డ్ టోన్ వస్తోంది. లేదు, జాప్యం చేయకుండా నానిని తనే పట్నం వైపు తీసుకెళ్ళాలి. ఐదు నిమిషాల వ్యవధి తర్వాత చాలా బలంగా నిర్ణయించుకున్న ఆమె నాని కోసం గదిలోకొచ్చింది. లేడు నాని. కేక పెట్టింది. జవాబు లేదు. నాని ఆందోళనగా అటు ఇటు చూసింది. నానికి బదులు మంచంపై ఓ కాగితం కనిపించింది. నీ కొడుకు మల్లమ్మ బిల్డింగ్లో నా దగ్గర భద్రంగా ఉంటాడు. మనిషి జీవితంలో నిస్సహాయత అన్నది అంత బాధాకరంగా ఉండేది తెలియపరచాలని నీ కొడుకును ఎత్తుకుపోతున్నాను. ఓ యాభై వేలు పట్టుకురా. పొరపాటున పోలీస్ కంప్లైంట్ ఇచ్చావా నీ కొడుకు శవం కూడా దక్కదు. రేపు ఉదయం పది గంటల వరకు గడువిస్తున్నాను. రుద్రయ్య. హిమాని స్థాణువులా నిలబడింది అసురసిక్త నయనాలతో. ఒక్కొక్కటిగా పైన పడుతున్న సమస్యలకు కళ్ళనీళ్ల పర్యంతమైంది. హిమాని అచేతనంగా ఎంతసేపలా నిలబడిందో గుర్తులేదు. తేరుకునేసరికి ఉదయం ఆరు గంటలైంది. ఒక కాళరాత్రి గడిచింది. అయినా సూర్యోదయపు వెలుగును చూడ్డానికి నోచుకోనట్టు ఆకాశంలో దట్టంగా పేరుకున్న మబ్బులు. ప్రకృతిపై క్షుద్రదేవతలు మూకుమ్మడిగా దాడి చేస్తున్నట్టు అంతటా శ్మశాన స్తబ్దత. ఫోన్ కేసి ఆవేశంగా నడిచి మళ్ళీ ఎవరో ఆపినట్టు హఠాత్తుగా ఆగింది. ఈ విషయం నీ భర్తకు చెబుతావు. అతను పోలీసుల సహాయం అర్థిస్తాడు. ఆ తర్వాత నా కోసం వేట మొదలవుతుంది. అప్పుడు మిగిలేది నీ ముద్దుల కొడుకు శవమే. రుద్రయ్య హెచ్చరిస్తున్నట్టుగా వినిపించింది. లేదు, తను ఎవరికీ చెప్పదు. అస్తవ్యస్తమైన తన దాంపత్య జీవితంలో ఇంకా బ్రతికి బావుకునేదేమీ లేదు. అంత డబ్బు లేకపోయినా ఇంట్లో వీసాలతో సైతం తనంతా రుద్రయ్యకి ధారాదత్తం చేస్తుంది. తను ఏమైనా కాని నానిని మాత్రం రక్షించుకుంటుంది. ఆలోచన రావడమే తడువుగా రుద్రయ్య రాసిన ఉత్తరాన్ని అందుకుంది. మరోసారి ఏకాగ్రతగా చదివింది. చించేలేదు. ఆ ఉత్తరానికి మరో పక్కన భర్తకు రాసింది. నా గత జన్మల నోముల పుణ్యఫలంగా జీవితంలో చోటిచ్చిన ఓ మహర్షి, విధిరాయని కథో, దుర్విధి విధించిన శిక్షో, మరి ఒక ధ్యానంగా సాగిపోతున్న మన జీవిత తపస్సుకి ఎప్పుడో భంగం వాటిల్లింది. దానికి బాధ్యులెవరో అంటే ఏమో నాకు తెలీదు. ముగ్ధలా మీ జీవితంలో అడుగుపెట్టాను. నా మనసును మధురోహల తూగుటుయ్యాలగా మార్చి అందులో మిమ్మల్ని దేవుడిగా ప్రతిష్ఠించుకున్నాను. మీ ఉచ్ఛ్వాసంగా మారే అదృష్టానికి నోచుకోకపోయినా నిశ్వాసంగానైనా మిగిలి నా శ్వాస విడిచిపెట్టాలనుకున్నాను. నేను విశ్వాసఘాతుకురాల్ని కాదండి. మనస వాచ కర్మణ మిమ్మల్నే ఆరాధించే భక్తురాల్ని. నా నేత్రాలు అరమోడ్పులైతే అది మీ ఆలోచనల బరువుతో ఏర్పడిన అలసటేగాని అలక్ష్యమెలా అవుతుంది? అనునిత్యము నా దేవుడికి హారతందించే చేతులు ఎప్పుడైనా పట్టుదప్పి పళ్ళాన్ని నేల విడిస్తే నిస్సత్తువే అవుతుంది కానీ నిర్లక్ష్యమెలా అవుతుంది? ఇన్ని సంఘటనలు జరిగినా ఇంకా నన్ను పల్లెత్తు మాట అనలేని నా స్వామి, మీ సహనానికి నా జోహార్లు తెలియపరుచుతూ వెళ్ళిపోతున్నాను. ఎక్కడికో కాదు, మీ నా ప్రేమను దక్కించుకోలేకపోయినా మీ ప్రేమ ఫలమైన నానినైనా కాపాడుకోవాలని. పెట్టుబడి కేవలం డబ్బు నగలే అయితే నానితో పాటు వెనక్కొస్తాను. అంతకు మించి మూల్యం చెల్లించాల్సొస్తే మీ మదిలో ఒక రంగు వెలసిన స్మృతి శకలంగా మాత్రం రూపుదిద్దుకునే ప్రయత్నం చేస్తాను. ఇంతగా ఎందుకు రాయాల్సొస్తుంది అంటే ఏ క్షణంలో నాకేం జరుగుతుందో తెలియని స్థితిలో క్షణాలు గడుపుతున్న దురదృష్టవంతురాల్ని కాబట్టి. జరుగుతున్న ప్రతి సంఘటన నాకు సంబంధించింది కాకపోయినా అలా నిరూపించుకునే శక్తిని నేను కోల్పోయాను కాబట్టి. ఉంటా మరి. మరో ఆరు జన్మల వరకు మీ పాదాల్ని అంటుకునున్న రేణువుగా బ్రతకాలని కోరుకునే హిమాని. బ్రీఫ్ కేసులో డబ్బు నగల్ని సర్ది కిందకి దిగింది. పోర్టికోలో క్రీమ్ కలర్ మారుతిని సమీపిస్తూ అనుకుంది. నిన్నగాక మొన్నటి వరకు తనను ఇక్కడ ముందుగా పరామర్శించింది, తన సమస్యల్ని పరిష్కరించాలని పరోక్షంగా ప్రయత్నించింది రుద్రయ్యే. లేడిప్పుడు. ఒక నమ్మిన బంటుగా మిగిలిన నాకు ఇప్పుడు అనుకోని పరిస్థితుల్లో భయంకరుడైన ప్రత్యర్థిగా మారిపోయాడు. డానీ సహజంగా విశ్వాసం గల జంతువే, కానీ ర్యాబిడ్గా మారి ప్రాణాంతకమైంది. రుద్రయ్య విశ్వాసం గల మనిషి, కానీ దెబ్బతిని ర్యాబిడ్గా మారాడు. అది కాదు హిమానిని అంతగా కలవరపెడుతోంది. ఇది కేవలం రుద్రయ్య వ్యక్తిగతమైన కక్షణ లేక తనను అనుక్షణం వెంటాడుతున్న శత్రుమూకకి జోక్యం ఉందా? దేనికైనా ఆమె సిద్ధపడే ఉంది. అంతే, మారుతీ కారులో బయలుదేరింది. అప్పుడు సరిగ్గా ఉదయం ఏడు గంటలు కావస్తోంది. హఠాత్తుగా ఏ శక్తో అడ్డం పడ్డట్టు కారు ఆగిపోయింది. అడవి మధ్య భాగంలో పల్లెను వదిలి అడవిలోకి ప్రవేశించి అప్పటికి చాలాసేపైంది. ప్రకృతి సైతం తనపై పగబట్టినట్టు వాతావరణం భయంకరంగా మారిపోయింది. రివ్వున వీస్తున్న గాలి క్రమంగా ఉధృతమై చెట్లను దెయ్యం పట్టిన రాక్షసుల్లా కదిలిస్తోంది.
చీకట్ని నాలుక చాచినట్టు ఆకాశంలోని మబ్బులు అడవిని అంధకారంతో నింపేస్తున్నాయి. కాళ్లు తెగిన ఎడారి ఒంటిలా ఆగిపోయిన ఇంజన్కి చైతన్యం తీసుకురావాలని హిమానీ విశ్వ ప్రయత్నం చేస్తోంది. బాగున్న రోజుల్లో భర్తతో కలిసి ఒకనాడు ప్రయాణం చేసిన మార్గం ఇది. తను నడిపే కారుకి అది సరైన తోవ కాదని తెలిసినా ఫియట్ను భర్త తీసుకువెళ్లడంతో ఇక తప్పనిసరి గతుకుల్లో గోతుల్లో ఎగుడు దిగుడు బాటగుండా అంతవరకు ప్రయాణం చేసిందామె. క్షణక్షణము ఉద్వేగం ఎక్కువ కాగా సెల్ఫ్ స్టార్టర్తో ప్రయత్నం కొనసాగించినా ఇంజను ఆన్ కావడం లేదు. ఆమెకు దుఃఖం ఉక్రోషం ముంచుకొచ్చేస్తున్నాయి. ఏం చేయాలి? దూకుడుగా బయటకొచ్చింది. ప్రళయ ప్రభంజనపు తాకిడికి తట్టుకోలేని ధూళి రేణువులు మిన్నుముడుతున్నట్టుగా ప్రకృతి విలయతాండవం చేస్తోంది. వాచి చూసుకుంది. ఎనిమిది కావస్తోంది. మరో ఏడు కిలోమీటర్ల ప్రయాణం చెయ్యాలి మల్లమ్మ బంగ్లాని చేరుకోవాలంటే. పట్టపగలైనా ధైర్యంగా చేరుకోలేని ప్రాంతమది. మల్లమ్మ ప్రేతాత్మ ఎర్రకొండ సరిహద్దుల దగ్గరే అటకాయిస్తుందని ప్రజలు చెప్పుకోవడం గాని, వయసులో ఉన్న ఆడవాళ్లు అక్కడికి వెళితే శవాలుగా మారిగాని తిరిగి రారని అందరూ అనుకునే పుకార్లు గాని ఆమెకు ఆ క్షణంలో గుర్తుకు రావడం లేదు. వెళ్ళాలి. అనుకున్న గడువులోగా దక్షిణాన బారులుగా ఉన్న గుట్టల్ని, ఉత్తరాన దట్టంగా అలుముకున్న కేకారణ్యాన్ని దాటుకుని వెళ్ళి తీరాలి. బోనెట్ని తెరిచింది. ఆమెకు తెలీదు ఏం చెయ్యాల్సింది, కానీ ఏదో చెయ్యాలన్న తపన. లోపల ఇంజను భాగాల్ని ఏకాగ్రతగా చూస్తుంటే కారుని ఎవరో కదుల్చుతున్నట్టు అనిపించింది. నిశ్చేష్టురాలైంది క్షణంపాటు. మళ్ళీ ఎవరో నెడుతున్నట్టు అనిపించింది. కళ్ళు చిట్లించి చూసింది తల పైకెత్తి. తను భ్రమ చెందడం లేదు. నిజంగా కారుని ఎవరో నెట్టే ప్రయత్నం చేస్తున్నారు. గాలి కాదది. కనుచూపు మేరలో మనుష్య సంచారం లేని ఆ ప్రదేశంలో నిజంగా ఏ అదృశ్యశక్తో కారును కదిలిస్తోంది. ఒక లిప్తపాటు గుండెల్లో సన్నని ప్రకంపన. నెమ్మదిగా బోనెట్ మూసి కారు కుడివైపుకు నడిచింది. అంతే. ఉలికిపాటుగా రెండడుగులు వెనక్కి వేసింది కారును తలతో నెడుతున్న డానీని చూడగానే. అదే సమయంలో డానీ దృష్టి కూడా ఆమెపై పడింది. రక్తనాళాల్లో కరిగిన ఇనుము ప్రవహిస్తోన్నంత ఆందోళన, గుండె సముద్రపు కెరటాలలో మ్రోగిన మృత్యు శంఖారావం. డానీ ఎరుపెక్కిన నేత్రాలను చూస్తుంటే గజగజలాడించే నడిరేయి రణ నినాదం. నిన్నగాక మొన్నటి వరకు తనను చూసి ప్రేమతో తోక ఊపుతూ సమీపించిన డానీ, పేరుతో లాలనగా పిలిచినంత మాత్రాన్నే కృతజ్ఞతను కళ్లల్లో వ్యక్తం చేసిన డానీ ఇప్పుడు కళ్లల్లో క్రౌర్యాన్ని నింపుకుని ఉక్రోషాన్ని చొంగగా కార్చుతూ రెండడుగులు వెనక్కి వేసింది. అర్థమైపోయింది హిమానికి జరగబోతున్నదేమిటో. ఎందరినో హతమార్చిన డానీ ఇప్పుడు తన పాలిట మృత్యువు కాబోతోంది. నానిని చేరకముందే తనను బలి తీసుకోబోతోంది. డానీ వ్యాఘ్రంలా కదిలింది. మరుక్షణం హిమాని కెవ్వుమని అరుస్తూ కారు మరోవైపుకు పరిగెత్తింది.
డోరు తెరుచుకుని ఆమె లోపల కూర్చోవడం, అంతే వేగంగా డోరును ధన్మని తాకి డానీ నేలపై పడ్డం రెప్పపాటులో జరిగిపోయింది. అదృష్టవశాత్తు అప్పటికే విండో గ్లాసెస్ పైకెత్తి ఉండడంతో డానీ లోపలికి రాలేకపోయింది. డానీ ఆగలేదు. వరుసగా కారును ఢీకొంటూ తన రాక్షసత్వాన్ని వ్యక్తం చేస్తోంది. ఒక మామూలు కుక్క ర్యాబిడ్గా మారాక అదెంత అసాధారణ శక్తిని కూడగట్టుకుంటుందో, కర్కశంగా ప్రవర్తిస్తుందో ప్రత్యక్షంగా చూస్తున్న హిమాని అదిరిపడుతూనే ఆలోచిస్తోంది. మనిషి అవయవాల్ని పీకేసినంత సునాయాసంగా అది కారు సొట్టలు పడేట్టు చేస్తోంది చార్జి చేస్తూ. ఏం చెయ్యాలి? అనాలోచితంగానే కారును న్యూట్రల్ గేర్లోకి మార్చింది. అంతసేపు కారు ఎత్తుగా ఉన్న ప్రదేశంలో ఆగడంతో డానీ తాకిడికి కారు ముందుకు కదిలింది. ఏటవాలుగా ఉన్న పల్లపు ప్రాంతానికి కారు తరలిపోతుంటే డానీ వెంటపడింది. కారు కాస్త వేగాన్ని పుంజుకున్నాక ఒక చిన్న ప్రయత్నంగా ఫస్ట్ గేర్లోకి మార్చింది. చిన్న సవ్వడి. మరుక్షణం ఇంజిన్ స్టార్ట్ అయింది. హిమానీ కళ్లల్లో నీళ్లు ఉబికాయి. ఒక భీకర సంగ్రామం నుంచి దిగ్విజయంగా తప్పించుకున్న ఉత్సాహం కారును వేగంగా ముందుకు పోనిచ్చింది. గతుకుల్లో కారు ఎగిరెగిరి పడుతోంది. శత్రుస్థావరం నుంచి తప్పించుకున్న క్షతగాత్రురాలైన సైనికురాల్లా దూసుకుపోతూ అలవోకగా రివర్ వ్యూ మిర్రర్లోకి చూసింది. వెనక మిస్సైల్లా దూకుడుగా వస్తోంది డానీ. యాక్సిలరేటర్ బలంగా తొక్కింది. బాట సవ్యంగా లేకపోవడంతో కారును అదుపు చేయడం కష్టంగా ఉంది. ఐదు నిమిషాలు గడిచింది. చిత్రం, డానీ జాడలేదు. అలసిపోయి ఉంటుంది.